దీపావళి మజా కాహుడే బుడ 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 పిల్లకాయలతో. అబ్బా స్వామి, మనకి బాగా కావాల్సిన స్నేహితులతో ఫ్యామిలీస్తో కలిసి దేశం కానీ దేశమైనా కానీ మన సంప్రదాయాన్ని వదలకుండా దీపావళి సంబరాలు చేసుకుంటే ఎట్టుంటుందో చూడండి. ఇక్కడ మ్యాగ్డిబర్గ్లో మేము ఎట్టిట్ట సొరసరాలు చుచ్చుబుడ్డీలు కాల్చుకుంటా పెద్ద పెద్ద డౌన్ టపాసులు లేకుండా మొదటిసారి దీపావళి చూసే బుడ్డ పిల్లకాయలకి మన కల్చర్ని మిస్ కాకుండా చూపిస్తా చేసుకున్నాం. స్నేహితులు అందరం కలిసి మ్యాగ్డిబర్గ్లో జర్మనీలో అమోఘంగా సంబరాలు చేసుకొని లక్షణంగా కాంతులు కాంతులు విరజల్లి తర్వాత పాట్లాక్లో అందరూ కలిసి రకరకాల విందు భోజనాలు తెచ్చేశారు పండక్కి. అబ్బా, పూరీలు, కుర్మాలు, చిన్న చిన్న పిజ్జాలు, బిర్యానీ రైస్లు, మురుకులు, చికెన్ పులుసు, గ్రిల్డ్ చికెను, అదే తండూరి చికెన్లు, స్వీట్లు, రహితాలు, బిర్యానీ అన్నం, ఇంకా పాయసం, తెల్లన్నం అన్నీ కలిపి లక్షణంగా ప్లేట్కి వేసుకొని లాగి చదిలేసారు. సూపర్గా చేశారులే పండగ, సూపర్ అంటే సూపరు. ఇంకా మీరెట చేశారో కామెంట్లలో చెప్పండి. మీ దీపావళి సంబరాలు మన భారతదేశంలో అయినా ఎక్కడున్నా మన తెలుగులో ఒక మాట చెప్పండి. అట్టనే రేపుటి కోసం ఆగండి. ఈ యూనివర్సిటీ క్యాంపస్ టూర్ కూడా మీకు బ్రహ్మాండంగా చూపిస్తాను. చాలామంది మన ఇండియన్స్ ఈ యూనివర్సిటీలో చదువుతుంటారు, మీకు పనికొస్తుంది. జర్మనీలో మ్యాగ్డిబర్గ్లో యూనివర్సిటీ అబ్బాయి ఇదే.